Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి సింహాద్రి మండల ప్రదేశంలో ఈరోజు మూడో రోజు అండి. మూడో రోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. వచ్చాయి రాకేష్ గారు, పెడతాను అప్డేట్. అవి వాకింగ్ తీస్తే అప్డేట్ ఇస్తాను. వచ్చాయండి, రెండు జతలు వచ్చాయి ఇవాళ, పెడతాను. మొత్తం ఈరోజు 13 నుంచి 14 అవచ్చు బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న జత వచ్చేసి దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. ఈరోజు గురిజాల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం ప్రాంతానికి వచ్చిన జత అండి ఇవి. వచ్చాయండి రాకేష్ గారు, రెండు జతలు వచ్చాయి, నేను అప్డేట్ ఇస్తాను. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. రాలేదండి గంగాధర్ గారు. హాయ్ హాయ్ బ్రో, ఏం సంగతి? రాలేదండి జీపీ బుల్స్ సత్తిపండు గారు. లేవండి కృష్ణ గారు, వచ్చాయండి, అప్డేట్ ఇస్తాను. వచ్చాయండి రెండు జతలు, అప్డేట్ ఇస్తాను ఇప్పుడు మీకు. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి వెంటనే.